పద పద, జారుతుంది కింద జారుతుంది, పద మెల్ల.
అలాగే అలరించేస్తున్నాడండి అందరినీ కూడా అలరించేస్తున్నాడు. అలా నాటకం ఆడేస్తున్నాడండి.
అసలు ఇవాళ ఏందో డిఫరెంట్గా కనిపిస్తున్నావు.
అదిగోండి, అదిగో చూసారా చూసారా
ఈ కాళ్ళకి పట్టీలు గిట్టీలు, అసలు నీ కథ మామూలుగా లేదు ఇవాళ. సూపర్ కేక.
ఒకసారి ఎంత ప్రశాంతంగా ఎచ్చగా పడుకుందో, దాని తోడు లేదండి నాకు మళ్ళీ.
ఈ వర్షానికి పాపం నిద్ర మంపెక్కింది కుక్కకి.
అసలు అంత తల్లి ఎలా పడుకుంటుందో అంటే పాపం అంత అంత పని చేసింది అనమాట.
చల్లో కాదు, అది పడుకుంటేనే వెచ్చగా ఉంటుంది దానికి.
అది మగోడు అంత పని చేసేది.
మొగోడా? ఎవడాడు
అదే ఒక లేడీ కాదు బాయ్.
ఎవడాడు? పైగా స్నానం చేద్దాం. వర్షంలో స్నానం చేస్తుంది మొదటిసారి.
మరి వర్షంలో స్నానం చేయాలి, ఎలా చేయాలి మరి?
వర్షంలో స్నానం మామూలుగా ఉండదు.
పోన్లే లేకపోతే రేపు చేద్దాంలే
ఇంకెందుకు చెయ్యి, ఇంక చేస్తా, నువ్వు చేస్తా అని మొక్కుకొని ఇంక చేయకుండా ఉండకూడదు ఎప్పుడైనా.
కదా.
మరి చెయ్యాలి.
సాహిత్యానండి బాబోయ్, ఎందుకు మీరు సాహిత్యంలో ఏమందం ఉన్నదని మీరు thank you చెప్పేస్తారు నాకు చెప్పకుండానే.
సూపర్.
మీకు ఇందాక ఫోన్ చేశాను కదండి.
మీరేనా?
ఆ,
ఓకే ఓకే, మరి చెప్పాలి కదండి.
ఏం పేరు బ్రో మీ పేరు?
అదే బిజీగా ఉన్నారు కదా. రమేష్ నా పేరు.
రమేష్.
చూడండి, ఆయన ఇందా పాపం ఫోన్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. మరి నాకు ఖర్జూరం తెస్తా అన్నారు.
వద్దులేండి వీడియోలు.
ఖర్జూరం ఖర్జూరం మర్చిపోయారా?
ఖర్జూరం వర్షం వస్తుంది మర్చిపోయానండి.
అయ్యయ్యా, ఏమి నాటకం అండి బాబు. ఏమండి చూసారా, ఖర్జూరం తెస్తానని వర్షంలో మర్చిపోయారండి చూసారా?
ఇప్పుడు స్నానం చేస్తావా చేయవా?
ఏమనుకోని చెప్పండి అమ్మగారండి మళ్ళీ.
ఎక్కడ మీరు ఎక్కడ ఉండేది?
ఇక్కడ రాజమండ్రి పక్కన విలేజ్ మాట ఒకటి మాట డైలీ ఇక్కడ జాబ్.
పైసా నా గురించి ఓకే
ఓకే, ఏం జాబ్ చేస్తున్నారు? ఏం జాబ్ చేస్తున్నారు?
నేను షోరూంలో మెకానికల్ చేస్తాను.
ఓకే, ఇక్కడేనా మొత్తం ఇది ప్రాపర్?
నమస్తే. నేనే నువ్వు వస్తున్నావని చెప్పాను.
ఓకే. ఎవరు?
సాయి వస్తున్నాడండి, అందుకే వస్తున్నాను రాజమండ్రి అని చెప్పాను.
ఓకే,
ఎన్ని రోజులు ఉంటారు?
నేను ఒక 4 రోజులు ఉంటా.
అదే
నిన్నటి వరకు జ్వరం వచ్చింది నాకు.
అదే చెప్పారు చెప్పారు.
ఈ రోజు వర్షంలో తిప్పుతుంది మళ్ళీ నన్ను. తొందరగా పద అంటే అసలు నడవనే నడవట్లేదు.
నేను ఇంటికి వెళ్ళిపోదాం అంటే నోరు ఇప్పితే అబద్ధం, వాడికి లైకులు కొట్టకుండా మీరు నాకు కొట్టండి.
ఆ.
నువ్వు మెల్లగా హంసలా నడిస్తే కాదు పని, తొందరగా పోయి స్నానం చేయిపోదాం.
మరి ఇది చెప్పకూడదు.
మళ్ళీ వర్షం వచ్చింది అనుకో, నేను తడిసినా అనుకో జ్వరం వచ్చింది. ఇంకా
హాయ్ అండి, బాయ్ అండి. గోదావరి ఘాట్గా తెచ్చామన్నారు. ఓకే, చల్లగా ఉన్నది గోదావరి అండి, చూసారా? ఓకేనా? ఈ పిల్లలు ఏది పిల్లలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు. నా ముడ్డు చుట్టూరు తిరుగుతారండి. అలాగే నేను కూడా నేర్చుకోవాలండి, వాడు తీసినంతసేపు తిరగాలండి నేను. ఓకే
ఇంకా నడు తిరిగింది చాలు, ప్రదక్షిణాలు ఏంటే చేస్తున్నావు అన్నీ.
పద. మీరు ఈ అబ్బాయి వెళ్ళిపోయాడా?
మీ ఫ్యాన్ అది అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు మీ ఫ్యాన్.
చూడు ఖర్జూరం తెస్తానికంటే వర్షంలో మర్చిపోయాడండి చూసావా? ఏమనుకోవాలి ఇంకా.
పోనీలే కనుక క్షమించు, తప్పు అయిపోయింది.
అదిగో అప్ప అప్ప నీకు మళ్ళీ నీకంటే ఇంకా పీన పీన కూడా ఎక్కనే.
కానీ
ఏం చేద్దాం చెప్పు, ఏ బట్టలేవు మరి
స్నానం చేయి పోదాం. ఇంకా బట్టలు ఎందుకు, అయ్యే ఆరతాయి నడు, అయ్యే ఆరతాయి.
ఏంటి మరి నువ్వు
నేనెందుకు స్నానం, జ్వరం వచ్చి స్నానం చేస్తానా నేను?
నడు నడు రేపు చేద్దాం నడు. నాకు నేను ఒకదాన్ని చేయనా మరి నన్ను ఎందుకు రమ్మన్నావు నువ్వు?
రేపైనా నేను స్నానం ఎట్ట చేస్తా? జ్వరం వచ్చింది నాకు.
నా ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
ఇంకా చెయ్యి గోదావరి స్నానం మంచిది. ఇంకా ఈరోజు అందరు చేస్తుంటారుగా, వాళ్ళందరూ చేసే వాళ్ళు మనుషులు కదా.
వాళ్ళు ఏంటి ఏజ్ పిల్లలు,
ఏజ్ పిల్లలా ముసలాళ్ళని చూపిస్తుందా?
నాటకం ఆడుతున్నా నాటకం. నువ్వు
నీకంటే ముసలాళ్ళని చూపిస్తాను అడుగుదా. ఏజ్ పిల్లలంట.
షర్ట్ ఇవి, షర్ట్తో చెప్తాను చీర ఇప్పేసి.
షర్టుతో చేస్తావా? ఏ షర్టుతో చేస్తావు? నా షర్టుతోనా? కనకం ఏంది కనకం, నువ్వు ఉన్నదే నాకు ఒక్క షర్ట్ అంటే
ఇవి నేను ఎదవేషన్ నీకు బ్యాగ్లో ఉంటుంది. ఇవి చీర అంత అయితేనమ్మా చలి.
ఏందో చూడు, ఇందులో ఏమేమి ఉన్నాయో నీకు నచ్చింది తీసుకో. ఏంది పర్సు చాలా లావుగుంది, గట్టిగా డబ్బులు బాగానే సంపాదించినావు
మరి బ్యాగు బాగుంది. 5,000 పోగొట్టుకున్నా నీ గురించి, లేకపోతే ఇవాళ వెళ్ళిపోతుంది నేను.
నువ్వు. యాక్షన్లు చేయొద్దు కనకం.
ఏ అసలు షర్ట్లు అయ్యి
1 2 ఉన్నాయి అంతే.
బ్రహ్మ, ఏ బుడపక్కల షర్ట్లు అమ్మోయ్.
బుడబుక్కల షర్ట్లు అంటే మరి లేనోడిని నేను, పేదోడిని, పేదోళ్ళ ఇంట్లో పుట్టిన.
చా నువ్వా? అబ్బాబ్బాబ్బాబ్బా, ఇది బాగుంది.
ఈ టీ షర్ట్ వేసుకో. ఇప్పుడు ఈ టీ షర్ట్ వేసుకుంటే ఓ నిక్కర్ వేసుకుని వచ్చినావా సారీలో?
నిక్కరెందుకు నంగా ఉన్నది?
ఛీ, నీ వల్ల బ్యాగ్ ఇది ఇరిగిపోయింది చూడు.
ఇదేంటి కొత్తదా?
కొత్తది మరి నీకు దక్కింది అది. వేసుకున్నాను.
మరి ఇంకా ఎందుకు వేసుకోలేదు నువ్వు?
ఎవడు
ఇప్పేస్తున్నా నేను, ఇప్పేస్తున్నా అందరిలోని చీర ఇప్పేస్తున్నా.
జిప్పే ముందు నువ్వు
అమ్మా
చీరలో స్నానం చేయమంటే టీ షర్ట్ మీద చేస్తాను నువ్వు. ఏం చెప్పాలి నీకు?
చీర అంతవరకు ఉంటుంది.
ఫోన్ తడిసిపోతుంది కనుక తొందరగా కానీ నువ్వు.
నిజంగా కొత్తదేని ఇది?
కొత్తదే పడవస్తుంది.
ఏది అబ్బాయి మాయమైపోయాడండి?
ఆ అబ్బాయి ఎక్కడికో పోయాడు.
అమ్మ దొంగోడోయ్,
మనం పోయినప్పటి నుంచి ఆ అబ్బాయి అక్కడే ఉన్నాడు, చూసినా నేను ఆల్రెడీ.
నేను చూడలేదు, మరి చెప్పాలి కదా నేను వచ్చానని.
అంటే ఆ అబ్బాయి అని నాకు తెలియదు కదా,
నీకు కదా, నాకు చెప్పాలి కదా అబ్బాయి.
నీకు చెప్పాలంటే
నేను వచ్చాను కదా, నేను చెప్పాలి కదా.
భయపడి ఉంటాడు నిన్ను చూసి.
నేను ఫాలో అవ్వలేనండి అని చెప్పాడు. ఇదేంటి రావట్లేదు?
నాది చిన్న టీ షర్టు, నువ్వేమో ఇంతలా ఉన్నావు, ఎట్లా సరిపోయింది చెప్పు.
నువ్వు నా ఎందుకు చూపించు.
కనుక ఆ టీ షర్ట్ నీకు సరిపోదులే కానీ నడు కనుక. నువ్వు వచ్చేటప్పుడు చీర తెచ్చుకోవాలని తెలీదా ఆ మాత్రం?
ఇదిగో తెచ్చుకున్నాను కదా చీర.
ఏమోనమ్మ తల్లి, నువ్వు డిఫరెంట్ మనిషివి.
నువ్వు చెయ్యవా?
నీ టాలెంట్ ఒప్పుకోవచ్చు, మామూలు టాలెంటెడ్ కాదు నువ్వు. ఇంత టాలెంట్ ఆడి నుంచి పుట్టుకొచ్చింది నీకు? ఇంకా కిందనే ఉంచు, దేనికి మళ్ళా పైన ఎట్టనే అది కిందనే పడుద్ది. ఇప్పుడు అది కిందనే పడేది, దాని ప్లేస్ కిందనే.
పట్టుకో. నువ్వు యాక్ట్ నీకు బూడిద ఉన్నది కింద.
ఇప్పుడు నేను పట్టుకోవాలి నీ చీరలు అన్నీ.
అసలు మామూలు టాలెంటెడ్ కాదు నువ్వు. అసలు టాలెంట్కి నీ టాలెంట్కి ఒప్పుకోవచ్చు పో.
మరి నువ్వు ఎలాగ అలా చేస్తావని నాకు తెలుసు.
నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి వచ్చినావు ఇక్కడికి. ఇంగిటి ఇంకా ఎవడికి ఇద్దామని మళ్ళీ ఎదురు చూస్తా ఉంటావు. ఎవడు లేడు కానీ అడిగబో. దేవతవమ్మ నువ్వు, నీలాంటి దేవత మళ్ళీ పుట్టదు
మరి దేవత ఎలా పుడుతుంది? ఇంకోసారి ఒకసారి పుడుతుంది.
నెక్స్ట్ జన్మలో. టాలెంట్ ఉండాలి అంటారు కానీ నీ అంత టాలెంట్ ఎవడికి లేదు.
నా సెల్తో కూడా తీయి
ఇంకేడు ఏం ప్లేస్ ఉంది చెప్పు, ఇంకా నా నెత్తి మీద పెట్టేమన్నా ఉంటే అన్నీ.
అంటే రెండు రకాలు తీయి.
ఈ పర్స్ ఒకటి, ఇక్కడ ఇదొకటి, ఇదొకటి,
కొంచెంసేపు నువ్వు తీయి, అదే కొంచెంసేపు నువ్వు తీయి, కొంచెంసేపు నాకు తీయి.
ఇక్కడ ఈటేమో బ్యాగు, ఈటేమో పర్సు, ఈటేమో చీర, ఈటేమో కనకం.
నువ్వు సోదు చెప్పకు, నువ్వు సోదు చెప్పకు. నాకు వీడియో తీస్తేనే దాంట్లో దిగుతాను నేను.
ఓకే, యాడ ఇంకా పట్టుకునే ప్లేస్ లేదా ఆడ పట్టుకోవడానికి?
చేసాడు చూపించుకుంటాను. బాగోలేదే, బాగోలేడు స్నానం చేస్తే అన్నీ పోతాయి కదా రోగాలు.
బాగాలేనట్టు స్నానం చేస్తే రోగాలు పోవడం కాదు.
రోగాలు అన్నీ పోతాయి. దెయ్యం పట్టుకుంటే వదిలేస్తుంది.
కొంచెం జ్వరం ఈరోజే కుదుపులో ఉంది కొంచెం.
జాగ్రత్త. మరి అంతా నేను నుంచో నువ్వు ఎందుకు తీస్తున్నావు వీడియో?
ఏం చేస్తా, 4 రోజులైంది వీడియోలు పెట్టక. చాలా మంది అడిగినరు ఏమైంది సాజిద్ వీడియోలు పెట్టట్లేదు, ఎందుకు జ్వరం వచ్చిందని. తినకుండా ఉండొద్దని అందరూ చెప్పిండ్రు మంచిగా. వాళ్ళందరి కోసం ఈ వీడియోలు చేస్తున్నా.
నాకు ఎవరైనా తోడు ఉంటే కానీ నాకు భయం అమ్మా.
భయమా? ఇంతకుముందు భయం లేదన్నావు.
అది వేరు, అది వేరు.
ముసలిదాన్నే నేను, ముసలిదాన్నే అన్న. అడుబా ఆడోళ్ళు ఉన్నారు, ఆడచేద్దు. ఓ అబ్బో ఫోన్ తడిసిపోతుంది పో వర్షంలో. ఓ అమ్మా ఇదిగో ఇట్రా, ఆడ పట్టుకునే ఉన్నాయి రా. అదిగో అక్కడ పట్టుకునే ఉన్నాయి చూడు. నువ్వు ఒకవేళ ఆడ జారిపోయినా పట్టుకోవచ్చు అయ్యి.
ఇదిగోనండి, ఏమి జరిగినా వీడిని వేసేయండి అక్కడ పోలీస్ స్టేషన్.
ఎక్కడ Police station?
నువ్వు ఆవిడని ఎందుకు తీసుకెళ్ళావు? నువ్వు తీసుకెళ్ళిన మూలన ఏమన్నా తేడా జరుగుతుందా చెప్తాను.
కనకం నేనా ఇక్కడికి రమ్మంది నేనా నువ్వా చెప్పు కనకం. అన్యాయం కనకం ఇది నా మీద తోయడానికి. నువ్వు డబ్బులున్నాయా?
అమ్మో డబ్బులున్నాయి
ఎంత ఎంత ఉన్నాయి
జేబు
కనకం? జోబులు డబ్బులు గిబ్బులు అన్నీ ఏంది కనకం నువ్వు నాకు గుల్ల గుల్ల చేస్తున్నావు నన్ను.
జాగ్రత్త. అది మా హాస్పిటల్కి వెళ్దామని వచ్చాను.
ఎన్ని డబ్బులు? 5,000? 500 నొక్కేస్తలే,
2000
నొక్కేస్తలే 500.
డబ్బులు.
ఇదిగో ఇటు దిగు, దిమ్మలు ఉన్నాయి ఆడ పట్టుకునే ఉన్నాయి చూడు.
అమ్మో తల్లి తల్లి
ఆమె సహాయం తీసుకో, పట్టుకుంటది పో. ముసలామె నీకంటే ఆమె దిగింది అదిగో. ముసలోళ్ళు దిగిండ్రు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
సిగ్గేస్తుంది, సిగ్గు
అందరు చీరలలో స్నానాలు చేస్తుంటే నువ్వు టీ షర్ట్లో నిక్కర్లో స్నానం చేస్తున్నావు.
అందరూ యూట్యూబ్ చేస్తున్నారా? నేను చేస్తున్నాను యూట్యూబ్.
<laughs>
2 వీడియోలు తీ, నీకోటి నాకోటి.
ఒక్క వీడియో కూడా తీయను ఇప్పుడు నీకు నేను.
గోదావరిలో స్నానం, వర్షంలో స్నానం. పడేవు నువ్వు నిజంగానే. మెల్లగా మెల్లగా కింద పట్టుకో. అది అంతే అంతే అంతే, మెల్లగా. అమ్మ కొంచెం పట్టుకో అమ్మ, ఆమెని పడుద్ది. పట్టుకోండి అమ్మా. ఆ దిమ్మె పట్టుకో, దిమ్మె పట్టుకో. హైదరాబాదు, ఆమె సీతానగరం, సీతానగరం, సీతానగరం. ఇక్కడే. భలే ఆనందం నీళ్ళంటే వాడికి, కానీ భయం దిగేటప్పుడు. ఇక్కడే. కాకపోతే ఆమె హైదరాబాద్ మోడల్, నిక్కర్లు టీషర్ట్లు వేసుకుంటుంది. దేవుడు దండం పెట్టుకొని మునుగు, దేవుడు దండం పెట్టుకొని మునుగు.